నమస్తే, నేను ప్రియా. E VARTHA NEWS వార్తలకు స్వాగతం. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా మంజూరు చేసిన 17 మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసేందుకు కుట్ర పన్నుతుంది అని, అందుకు నిరసనగా సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పెనుగొండ పట్టణ సమీపంలో నూతనంగా నిర్మాణ దశలో మెడికల్ కాలేజీ వద్ద శుక్రవారం నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో నిర్మాణ దశలోని మెడికల్ కాలేజీ వద్ద మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆమెతో పాటు అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి మరియు జిల్లాలోని వివిధ నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలు ఈ నిరసన కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలివచ్చిన పార్టీ శ్రేణులతో కలిసి ఆమె జెండాలు, ప్లకార్డులు చేతపూని గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన భవనాల వద్ద కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తం చేస్తూ తీవ్ర ఆరోపణలు చేశారు. వెంటనే ప్రభుత్వం నిర్మిస్తున్న కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలన్న కుట్రపూరిత ఉద్దేశాన్ని మానుకోవాలి అని, లేదంటే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్త నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెట్టు మీద కొంగ 60 120 గోపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం.
ఇప్పుడైనా నీ ప్రజా వ్యతిరేకత వైఖరి మానుకుని ఈ 17 ప్రభుత్వ కళాశాలలన్నీ కూడా, మెడికల్ కాలేజీలన్నీ కూడా 4-5 వేల కోట్లు ఖర్చు పెట్టి అయిపోతాయి. 1.5 లక్ష కోట్ల దోపిడీ చేస్తాను అమరావతిలో. నువ్వు బిచ్చ మీద ఇచ్చినా మేము బతుకుతాం, ఉచిత వైద్యం అందుకుంటాం ఈ రాష్ట్ర ప్రజలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెనుగొండలో ఉన్న, అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఏదైతే హాస్పిటల్స్ మన హయాంలో మనం తెచ్చినామో అవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సర్కార్ ఈరోజు ఒక అడుగేసి ముందుకెళ్తున్నారు. దాన్ని నిరసిస్తూ, లేదు ఇది కరెక్ట్ కాదు, మేము దీన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదు, పబ్లిక్ సెక్టర్లే ఉండాలనేసి ఈరోజు మేము నిరసన తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, కనీసం మీరు ఒక్కటంటే ఒక్క హాస్పిటల్ కూడా మెడికల్ కాలేజు తీసుకోలేకపోయినారు మీ ఒక experience as a chief minister. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ అయిన క్లిష్టమైన పరిస్థితిలో ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మూతపడితే గవర్నమెంట్ హాస్పిటల్స్ అందుబాటులోకి రావాలని చెప్పి ఈరోజు ఇన్ని హాస్పిటల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ముమ్మరంగా జరుగుతున్న ఈ పెనుగొండ నియోజకవర్గంలో ఈ హాస్పిటల్ జరుగుతుంటే గత సంవత్సరంలో 2024లో ఒక జియో ఇచ్చేసి ఈ ఒక పనిని నిలబెట్టినారు. అయితే లోకల్ గా ఒక మంత్రి ఉంది సవితమ్మ, అబద్ధాల పుట్టి ఆమె వేరెక్కడ చూపించి ఇక్కడ నిర్మాణం జరగలేదని చెప్పింది. నేను ఆమెని సిగ్గులేదా అని చెప్తే బాధతో ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా అనొచ్చా మంత్రివర్యలో అని అన్నింది. నేను ఈ రోజు నిన్ను అడుగుతున్నాను సవిత, ఈరోజు నువ్వు లోకల్ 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 అంటున్నావు, రైట్ అమ్మా? నాకు తెలిసిన లోకల్ నేను చెప్తా. ఒక ఆడబిడ్డ పుట్టి పెరిగి ఖచ్చితంగా మొగడింటికి పోవాలి. వాళ్ళ ఆయన ఇల్లు ఎక్కడ? గుంటూరు. నువ్వు అక్కడ ఎందుకు పోలేదని నేను ప్రశ్నించను. ఇక్కడ నీ లోకలత్వాన్ని ఎట్లా కాపాడుకున్నావంటే నీ నాన్న ఫోర్జరీ చేసి, నేను చెప్పలేదు, ఆమె ఎలక్షన్ అఫిడవిట్లో రాసింది, నాకు తెలియదండి ఇది, ఎలక్షన్ అఫిడవిట్లో ఆమెనే రాసింది. ఆమె నాయన ఫోర్జరీ సంతకం పెట్టి వాళ్ళ అమ్మ తన పైన కేసు వేసింది. అంటే నువ్వు ఇట్టే పుట్టి పెరిగి మొగడింటికి పోకోకుండా ఇక్కడ ఉంటూ మీ అమ్మ నాన్న పైన కేసేసి, మీ తల్లి నీ పైన కేసేసి నువ్వు ఫోర్జరీ పెట్టినావు, అది నువ్వు లోకల్ అంటే ఆ లోకల్ అనే ఒక బిరుదుని తీసుకొని పోయి ప్రతి ఆడబిడ్డ కూడా మంటలో తగలబెడతాం, అది లోకల్ అంటే. నీకు హాఫ్ నాలెడ్జ్, ఓ 10 మందిని అడుగు, అమ్మా నేను లోకల్లా, ఉషమ్మ ఇట్లా అనింది, నేను లోకల్లా కాదని అడుగు. అడిగి మళ్ళా నీకు నిజంగా సిగ్గుచేటు ఉంటే దయచేసి ఇంకా ఆపు. లోకల్ అనేవాడు ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చోడు. లోకల్ అనేవాడు ఎప్పుడు కూడా కుళ్ళు కుతంత్రకు పాల్పడ్డు. లోకల్ అనేవాడు ప్రజలకి ఏదైనా వచ్చినప్పుడు ఇంట్లో దాపెట్టుకొని కుళ్ళు కుతంత్రాలు చేయడమ్మా. లోకల్ అనేవాడు నాలాగా కండువా వేసుకొని బయటకు వచ్చి ప్రజలకి నువ్వు నిజంగా లోకల్ అయితే ఈ హాస్పిటల్ ప్రైవేటైజేషన్ నిలబెట్టు, నేను వచ్చి నీకు సన్మానం చేస్తాను, నేను వచ్చి నీకు సన్మానం చేస్తానని నీ లోకలత్వానికి నేను ఒక ఛాలెంజ్ చేసిన. ఇంకొకసారి లిఫ్ట్ ఏరియాకు, ప్లేస్మెంట్ ఏరియాకు, స్విమ్మింగ్ పూల్ కు తేడా తెలియని ఒక హాఫ్ నాలెడ్జ్ మంత్రివి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. నా పైన నా డిపార్ట్మెంట్ లో ఏదో జరిగింది, నేను మంత్రిగా ఉన్నవాడని నువ్వు చెప్పినావు. అమ్మ తల్లి, అసలు ఆ టెండర్లో నా డిపార్ట్మెంట్ లో జరగలేదు, హాఫ్ నాలెడ్జ్ సవితమ్మా, నేను ఇంకేం చెప్పాలి చెప్పు నీకు. ఇంకా నువ్వు రోజమ్మని రజనమ్మని మాట్లాడినావు, వలస పక్షులు వచ్చినారంట. ఎందుకు? నువ్వు పిఆర్పిలో ఉన్నావు కదా, నీకు సీట్ వేయలేదు, రమేష్ బాబు గారికి సీట్ ఇచ్చినారని ఇప్పుడు నువ్వు రెక్కలు కట్టుకొని వచ్చినావు కదమ్మా టీడీపీకో, అది నీకు తెలీదా? నువ్వు వలస పక్షి కాదా? అంటే వేరే వాళ్ళకు ఒక వేలు చూపించుకున్న ముందర నాలుగేళ్ళు మన వైపు ఉంటుంది అనేది గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు తల్లి, నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్ పని చేసినావు, మీ ఆయన చేశాడు. బెంగళూరులో నీ పైన సిబిఐ కేసు ఉందమ్మా, మర్చిపోయినావా? అంటే నువ్వు ఎప్పుడైనా ఇట్లా నోరు పారేసుకున్నాడు, నేను ఇట్లా గుర్తు చేయాలి నీకు. నువ్వు కూడా ఇసుక మాఫియా చేసి, దొంగ డీజిల్ అక్రమంగా తోలే, కంకర తోలే, కుట్టు మిషన్లో కంకర మిషన్లో ఇవన్నీ కూడా మాఫియా చేసి వైన్ స్టోర్లో 10 రూపాయలు కమిషన్ తీసుకొని మీరంతా చేసే ఈ మాఫియా, మీరు దొంగలు, ఇవన్నీ కూడా ప్రజలందరూ ఇంకా ఎక్కువ చెప్తున్నారు. లిస్ట్ ఎక్కువ ఉందమ్మా, ఎప్పుడన్నా తీరిగా కూర్చొని ప్రెస్ మీట్ పెడదాంలేండి. సో ఈ రోజు నువ్వు చేస్తున్న ఈ మాఫియా, నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడొద్దు, అర్థమైందా? నువ్వు మాట్లాడొద్దు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. నువ్వు చేస్తున్న ఈ మాఫియాలన్నీ కూడా అడ్డుకుంటాం, త్వరలో ప్రజలకి కూడా చూపిస్తాం. ఇంకా నువ్వు ఏదో చెప్పినావు, వాళ్ళ దగ్గర నువ్వు అది తీసుకున్నావు, అప్పు తీసుకున్నావు అని. నీ దగ్గర ఏదైనా ఒక డాక్యుమెంట్ ఉంటే దయచేసి తీసుకోరా. ఎందుకంటే నువ్వు అఫిడవిట్లో రాసినావు కదా, నువ్వు 12 కోట్లు 10 కోట్లు అప్పు చూపించినావు, డాక్యుమెంట్ ఉంటే నువ్వు చూపించింటావు. అట్లా ఏదైనా ఉంటే తీసుకోరా. కనీసము నువ్వు ఉన్న తెలుగుదేశం ఆఫీసు కూడా నీది కాదు. దాంట్లో పార్ట్నర్షిప్ నరసింహారెడ్డి అనే ఇంకొక రెడ్డి ఉంది. వాళ్ళు ఎప్పుడైనా అడిగితే రెంట్ కట్టు, లీజ్కి ఇవ్వు. నువ్వు నా గురించి మాట్లాడతావు, నువ్వు నా గురించి మాట్లాడతావు, సిగ్గులేదు నీకు. ఈరోజు నీకు చెప్తున్నాను, ఇవన్నీ.